జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఆంధ్రప్రదేశ్ కోవూరు, పాటూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు గ్రామంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. సభాస్థలికి చేరుకున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన చేనేత కార్మికులు. తరువాత ఎమ్మెల్యే చేనేత కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, చేనేత నేతన్నలు ఎంతో కష్టపడి పనిచేసినా వారికి గత వైసిపి ప్రభుత్వంలో సరైన గుర్తింపు లేదని, అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేనేత కార్మికుల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబరిచి పలు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారని, చేనేత కార్మికులు వారి కష్టంతో రక్తమోడ్చి నేతలు వేస్తున్నారని, అందుకుగాను చేనేత కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించారని అన్నారు. అదేవిధంగా ఐదు శాతం జీఎస్టీని సడలించారని తెలిపారు. ప్రత్యేకంగా పి ఫోర్ కార్యక్రమంలో వారిని పదమూడు వేలు బంగారు కుటుంబాలుగా గుర్తించటం జరిగిందని, వీరికి అండగా కార్యకర్తలు ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి గోపిరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాటూరు గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ పాటూరు చేనేతకు సంబంధించిన క్లస్టర్ పాటూరు, గుమ్మళ్ళదిబ్బ రెండు ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమంది చేనేతన్నలు మన కాన్స్టిట్యున్సీ అందరికీ ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనము మీకందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి, IT మంత్రి లోకేష్ బాబు గారు చేనేతలకు ఎంత, చేనేత కార్మికులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నియోజకవర్గమే ఒక చేనేత చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్న మంగళగిరి నియోజకవర్గం. దాన్ని బట్టి మీరు ఆలోచించాలి, చేనేతలకి ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మంగళగిరిలో ఆయన ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా ఏ రకంగా అయితే వీళ్ళకి చేనేతలో చేనేత కార్మికులకి మంచి జరుగుతుంది కూడా ఇక్కడ పాటూరులో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మనం అన్నిటికన్నా ముందు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని ఒకటి తీసుకొచ్చారు. మీరందరూ ఇంటానే ఉండి ఉంటారు, ఏంటి పీ ఫోర్ అని చెప్పి మీకు అర్థమై ఉండదు. ఈరోజు దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఈ పాటూరు గ్రామంలోనే ఒక వంద మంది మనకి అన్ని విధాల భగవంతుడిచ్చిన అదృష్టం వల్ల అన్ని విధాలా సక్రమంగా ఉన్నాం, అన్ని రకాలుగా మనం సంపాదించుకోగలుగుతున్నాం, పది మందికి సాయం చేయగలుగుతున్నాం అనే మనుషులు ఏమీ లేకుండా నిరుపేద బ్రతుకులు బతుకుతున్న పేద ప్రజలకు సాయం చేయడమే ఈ పీ ఫోర్ లక్షణం. అంటే డబ్బు ఒకటే కాదు, ఒక గ్రా ఒక గ్రామంలో ఒక పది ఇళ్ళులుంటాయి. ఆ ఇంట్లో ఒకరికి ఆరోగ్యం బాగుండదు, ఇంకొకరికి వాళ్ళకి కావాల్సిన పెన్షన్ వచ్చి ఉండదు, లేదు పిల్లలకి చదువు చెప్పించుకోలేకపోతారు. ఇలాంటి అన్నీ కూడా ఎవరో ఒకరు మనము భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని సమాజ సేవ కోసం కొంచెమైనా వెచ్చించాలి. కాబట్టి మనం లక్షణంగా ఉన్నాం కాబట్టి బాగలేని వాళ్ళని చూసి మనం ఆదుకోవాలి కాబట్టి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడమే ఈ పీ ఫోర్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఈ పాటూరు గ్రామంలో నేను ఈరోజు చెప్తున్నాను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ దత్తత తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ నాలుగు వందల కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏం చేయాలో కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.